ఖచ్చితంగా వాడు సీరియస్ అవుతాడా లేకుంటే తిరిగి నన్ను ముద్దు పెడతాడా అని చెప్పి చూద్దాం.
జర జర పై పైకి రారా జర జర నీకై.
నువ్వు ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటున్నావు ఇట్లా?
షర్ట్ ఖరాబ్ చేస్తున్నావు
ఏ ముందు ముందు పెట్టు. ఈడ పెట్టు.
నేను
దగ్గరికి రాకు నువ్వు, నాకు
ఫీలింగ్స్ ఫీలింగ్స్ వచ్చి వచ్చి చంపేస్తున్నాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
చెప్ప మీద పెట్టుకున్నారా, ఈడ పెట్టుకున్నారా, ఈడ పెట్టుకున్నారా?
ఈడ.
ఏ ఏంటి ఎక్కువ చేస్తున్నావు? ఇదేం బాగాలేదు, ఇంకొంచెం ఎక్కువ చేయి, బాగుంటుంది.
ఎందుకంటే మాకే చూపిస్తారు. ఇప్పుడు ఏమైంది చెప్పు.
బా బా
సిగ్నేచరా?
నీ సొంతం నేనే కావడిలో, అందం నీది కాబడిలో.
హోరెత్తిస్తున్నావే, తెగమారం చేస్తున్నావే, బరువంతా నాతో మోగిస్తావా?
ఆమె నెక్కు మీద
ప్రశాంతంగా.
అరే నువ్వు కూడా కొరికిండు, ఇగో. ఇగో కొరికిండు.
చక్కని బుగ్గలు సవరదిస్తారా వెన్న బంగారు పుల్లే, చక్కని బుగ్గలు.
నా ఆటోగ్రాఫ్ అన్న రెండు బీర్లు తెచ్చుకొని దాకుండా మంచిగా చూస్తుంటే ఏంది?
అన్న రెండు కేప్ సాంగ్ తెచ్చుకొని తాగుతుంటే.
ఏమంటారు ఇవి? ఏం మార్క్స్ ఇవి? ఆ.
కావలి పానీపూరి కమ్మని ముద్దే కోరి ఆరని మోహంతో అడిగానే వచ్చే మరి.
Hello guys, welcome back to the channel. So guys, మీకోసం ఈరోజు అయితే అదిరిపోయే కంటెంట్ అయితే తీసుకొచ్చిన. అదేంది అని అనుకుంటున్నారా? సో మీ కోరిక మెచ్చి, నాకు మెచ్చి, నాకు నచ్చి, మీకు నచ్చి, సో మీరందరూ అడుగుతున్న కిస్ ప్రాంక్ అనమాట. సో కిస్ ప్రాంక్ అంటే నార్మల్గా లీడర్ పెట్టుకో చేయడం ఇన్ని రకాలు ఉన్నాయి. సో నేను డిఫరెంట్గా ట్రై చేస్తున్నా. ఏంటి అంటే Vamshi ప్రజెంట్ వైట్ షర్ట్ వేసుకున్నాను. ఆ వైట్ షర్ట్ కూడా ఎవరో కాదు, ఆంటీ అంకుల్ ఇప్పించారు అనమాట. తన బర్త్డేకి సంథింగ్ ఎప్పుడో ఇప్పించారు. సో కొంతమంది ఏదో ఇప్పి ఇప్పిస్తే సెంటిమెంటల్గా ఒకటి ఉంటుంది కదా. అండ్ సో రీ మనం మాకు తొందరలో మీకు తొందరలో రాబోయే కంటెంట్ గురించి, అంటే స్పెషల్ కంటెంట్ గురించి డిస్కషన్ చేస్తున్నాం. సో ఆ కంటెంట్ గురించి డిస్కస్ చేస్తున్నాడు అక్కడ అక్క వాళ్ళతో. సో నేను వెళ్ళి సడన్గా ఆ షర్ట్ మీద వెళ్ళి అంతా కిస్ పెట్టి ముద్దు పెట్టి ఆ షర్ట్ని ఖరాబ్ చేస్తే ఆయన ఎట్లా రియాక్ట్ అవుతాడు అని చేసి చెప్పిస్తున్నాను అనమాట. సో వీడియో ఇన్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఖచ్చితంగా వాడు సీరియస్ అవుతాడా లేకుంటే తిరిగి నన్ను ముద్దు పెడతాడా అని చేసి చూద్దాం.
జర జర పై పైకి రారా జర జర నీకై.
అబ్బో మేడంకి సడన్ గా లేస్తే ఎందుకు?
అయితే కెమెరా పెడుతుంది.
అంటే మీరు కెమెరా పట్టుకొచ్చినప్పుడు లేదా? ఏమైంది?
ఏమంటారు ఏందో
వీడికి చెప్తున్నా కంటెంట్ నెక్స్ట్ అంటే ఏమన్నా మీరు ఛానల్ కొత్త ఛానల్ కదా, ఇట్లా అబ్బాయిలతో ఎట్లా చేస్తే బాగుంటది, ఎట్లా ప్రాంకులు కొడితే బాగుంటది అని చెప్పి ఆలోచిస్తున్నా.
అవునా?
మా అంత సహాయం చేస్తున్నాం.
మేము కూడా నేను కూడా అందుకే
మీ వంతు సహాయం కొడతావేంటి?
కంటెంట్ డిస్కషన్స్ లో ఉన్నాం, మీకు కొత్త అప్డేట్ అని చెప్పి ఛానల్ వీడియో.
సరేగా లిప్స్టిక్ ఎందుకు పెట్టుకున్నావు?
నువ్వెందుకు పెట్టుకున్నావు?
నువ్వు ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటున్నావు ఇట్లా?
ఏ ఏం చేసినావే?
ఏందే?
White shirt.
ఓ అపవిత్రం అయిపోయావు రా, అపవిత్రం అయిపోయావు.
ఏం చేసింది? ఫేవరెట్ షర్ట్. అరే
అది నేనే కొనిచ్చిన కదా షర్ట్.
ఏమైతుంది నాకు పిచ్చి
ఆ షర్ట్ నేనే కొనిచ్చిన కదా,
ఏమైంది అక్క దీనికి?
నువ్వు కాదు, ఆంటీ అంకుల్ ఇచ్చారు.
నేను కొనిచ్చా, నేను కొనిచ్చా అట్లా చెప్పినట్టు నీకు.
ఆంటీ అది ఎప్పుడు జరిగింది?
నువ్వు ఏం చేస్తున్నావు రా నాన్న బంగారు కూడా? అది ఏంట్రా ఇది ఏంట్రా
ఏంట్రా తెగ ముద్దు వచ్చేస్తే ముద్దు పెట్టుకోవాలని మరి
రే నేను కొడతానే.
ఏ లిప్స్ మార్కులు సరిగ్గా కనిపిస్తలే, తిరుగు.
ఏం చేస్తున్నావు?
ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది.
ముద్దు
ముద్దొచ్చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నావోయ్, నడువిస్తా నీతో నడిపేస్తావా?
ఏం చేస్తున్నావు నువ్వు అక్క వాళ్ళ ముందు?
ఇగో ఆ- అదే అట్లాంటివి ఏం లేవురా దానికి, అది ఎప్పుడో పోయింది.
అక్క వాళ్ళు
అక్క వాళ్ళు ఉన్నారు సిగ్గు.
ఫేవరెట్ షర్ట్ వైట్ షర్ట్ అది కాక
ఈడమన పతి ఈడమన పత్తితుడా పతివతుడా
ఆ, నువ్వు అక్క వాళ్ళు ఉన్నారు అనుకుంటే లీపి.
అగ్గి వేసుకోలేడు మన ముందు వచ్చి.
అది పూసుకుంటే ఏయ్!
అది ఏం చేస్తున్నావు? జరుగు.
ఉమెన్ హ్యాండ్లింగ్ వద్దు,
బలవంతం బలవంతం చేస్తుంది.
బలవంతం చేస్తారేంటి?
అరే నేను పెడుతుంటే నీకేం రా?
అరే ప్రాబ్లం అది కాదు, ఇక్కడ వద్దే.
ఆ, వేరే దగ్గర ఓకేనా నీకు?
అసలు జరిగింది మధ్యలో ఇంట్రెస్ట్.
ఫ్రెండ్ మేనేజ్ చేయి.
సరే ఆగు, నీ హార్ట్ మీద పెడతా.
వేరే దగ్గర. అయ్యి ఆనంలోకి వెళ్దామా?
ఆల్రెడీ హార్ట్ మీద బొక్క పెట్టినా ఇప్పుడు హార్ట్ లో ముద్దు పెడతా అంటే
మొన్నగానే చెప్పాం వీడియోలో వద్దు అవన్నీ మనకి.
అవును, నేనేమన్నా నీకు లిప్ లాక్ ఇస్తున్నానా వంశీ? జస్ట్ ఈడ పెడుతున్నా,
షర్ట్కే కదా పెడుతుంది.
చెట్ల మీద పెడతావా? నా చెట్టు మీద ఏంది నీకు అంత పగ? నా ఫేవరెట్ చెట్టు ఇది.
ఫేవరెట్ షర్ట్ కాబట్టి పెడుతున్నా ఖరాబ్ చేయడానికి.
ఓ అమ్మో
అండ్ ఇంకొకటి కాదు, నేను ముద్దు పెడితే ఎందుకు పెట్టించుకుంటలేవు?
నీవు ముద్దు పెట్టుకుంటే పెట్టుకోవట్లేదు కాదు, నువ్వు వీడు పిలిచేది ఎలా ఉంది?
దా.
ఆ
మళ్ళా
సరసకురారా రారా.
ఓకేనా?
ఏ ఓకేనా?
వంశీ
సిగ్గుపడతావేంట్రా?
ఎందుకే
శ్రీప్రభులు పైన ఉన్నారు మీ బావ.
గోడకు ముందు పెడుతున్నారు?
కాదు, హైట్ సరిపోతలేదు కదా.
హైట్ సరిపోకపోతే
హైట్ సరిపోతే ఏ ఏంటిది?
కూర్చుంటే ఆయనది కనిపిస్తలే నాకు. గుండె
మనస్సు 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 మాత్రమే.
అయ్యా
ఇది అమ్మాయి షర్ట్ అంతా గొప్ప
షర్ట్ ఖరాబ్ చేస్తున్నావు నాయన, చిరాకు.
ఏ ముందు ముందు పెట్టు, ఈడ పెట్టు,
నేను తుక్కోవాలి అది.
దగ్గరికి రాకు నువ్వు. నాకు
అమ్మో
ఫీలింగ్స్ వచ్చుంటాయి, ఫీలింగ్స్ వచ్చి వచ్చి చంపేస్తుంటాయి, ఫీలింగ్స్ ఫీలింగ్స్.
అయ్యో
ఏయ్
అంటేనే మంచిగానే.
కాదే, ఆగో ఇక్కడ ఒక ఎండిపోయిన చెట్టు ఉంది పాప, ఎవరు లేక దాని ముందు నీకు నా నేను
ముందు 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 పెట్టు.
పెట్టిందా అనేసరికి
కూడా
ఓ
సరిగ్గా పెట్టి దానికి సరిగ్గా కావాలనా?
కంఫర్ట్ కోరుకుంటుంటే ఎందుకు ఈడ?
సరిగ్గా కావాలంట, సరిగ్గా.
అంటే వైట్ షర్ట్ ఎట్లా నాశనం అయిపోయింది, ఇంకేం చేస్తావు?
కొంచెం కంఫర్ట్ ఇవ్వచ్చు మాకు.
దా బయట
లేదు వద్దు, మేము
కంఫర్ట్ అక్కడ ఉంది, వాషింగ్ మిషన్ పక్కన.
ఉంది.
ఉతుక్కోవడానికా?
ఏ ఏం జరుగుతుంది రిపోక?
ఏందో వచ్చింది ఇటు అంటుంది.
సరే ఇప్పుడు ఏంటి మీ వాడు ముద్దు వచ్చిందా?
ఏంట్రా
ఆ.
సరే ఓకే, ఇప్పుడు మీ వాడు ముద్దు వచ్చింది అన్నావు కదా, ఒక ఒక ఐదు నిమిషాలు ఫ్లడ్ చేయొచ్చు కదా, చూస్తాం మేము కూడా.
ఆగు, ఇవన్నీ పెడతా.
ఒక్కొక్క లైన్ మాట్లాడు, ఒక్కొక్క ముద్దు పెట్టు, నీకు దమ్ముంటే.
ఒక్కొక్క ఒక మాటకు ఒక ముద్దు పెట్టు.
లైన్
ఫస్ట్ బెస్ట్ మేము అడుగుతాం, బెస్ట్ క్వాలిటీ ఏంటి?
హ్యాండ్సమ్.
హ్యాండ్సమ్ అని పెట్టేస్తావా?
He's so cool, he's so hot, he's just awesome.
తర్వాత
సరే నువ్వంటే ఇష్టం ఎక్కువ, నువ్వంటే వాడికి ఎక్కువ ఇష్టమా, వాడంటే నీకు ఎక్కువ ఇష్టమా?
నాశనం
నాకు వీడంటే చాలా ఇష్టం.
పెట్టుకో, ఇక పెట్టుకో.
అంటే నాకు లేదా నాకు లేదా నువ్వేదో పెట్టుకోని చెప్తున్నావు.
కంఫర్ట్ కంఫర్ట్ ఇస్తున్నా.
నెక్స్ట్
ఆడు కంఫర్ట్గా ఫీల్ అయ్యి వాడు మన సరే
నెక్స్ట్
అసలు ఏంటి అది పూసుకుంటుంది అసలు
ఫస్ట్ వాడిని చూడగానే నీ ఫీలింగ్ ఏంటి? ఫస్ట్ ఫస్ట్
ఫస్ట్ నేను చూసినప్పుడు అన్నాను పిలిచా.
అవునా?
ఆ,
అలా జరిగిందా?
తెలియక ఎవరో తెలియక
ఆ, తెలియక కంటెంట్ రైటర్ అని తెలిసి నా కోసం వచ్చిందని తెలిసిన తర్వాత నేను అప్పుడు
తెలిసినాక కూడా వీళ్ళు
బాగా అనిపిస్తావా? బావా రావా ఒకసారి రావా అన్నా.
బావా ఇటు రావా ఒకసారి.
లేదు. ఏ
ఎందుకు ఈ దరిద్రాన్ని మాకే చూపించాలనిపించింది మీకు?
ఎప్పుడు హగ్గుది ఎందుకురా నీకు కొంచెం
అగో సంకల పెడుతుంది, సంకల పెడుతుంది, సంకల పెడుతుంది, చెమట కాదు.
ఇట్లా లేపు, కొంచెం కంఫర్ట్ లేదు అంతే.
మొత్తం పెడుతున్నావు నాయని. ఇప్పుడు ఆ షర్ట్ ఏడన్నా వాడే చూరుకోదురో, గుర్తుపెట్టుకో, ముందే మంచిది కాదమే.
నాశనం ఉతుక్కుంటా కదా, ఉతకొద్దా?
ఎందుకు గుర్తుకుంటావు?
బేటా ఆరు నూరవుతున్న ఆటాడేసుకో, అరే బేటా.
ఫేవరెట్ షర్ట్
నా డేర్ వేసి ఒక అమ్మాయి వీడియో ముందు ముద్దు పెడితే
వద్దు వద్దు, ఇప్పుడు వద్దు. మరి తన దగ్గరకు వస్తే ఏమర్థం?
కాదే, ఈడ ఏం లేక ఎండిపోయినట్టుంది పాపం.
నీదిగో.
సరే నెక్స్ట్ నెక్స్ట్ ఏడా?
పాపం ఫీల్ అవుతుంది.
అరే ఎప్పుడైనా నాకు ఎవరినన్నా సెట్ చేసావారా నువ్వు? పెద్ద దోస్త్ అని చెప్పుకుంటావు.
సరే అడగండి,
సరే అడగమని అడగమన్నదే, ఇప్పుడు
Well well look it.
అడిగి ఇంకా అడుగు,
ఏడా అని ఇట్లా అంటున్నాడు, వాడు ఇట్లా అంటున్నాడు.
ఇప్పుడు ఏడా అని అన్నాడు ఇట్లా.
ఆహా వాడు ఇట్లా మూతి చూపించి
ఇంకా అడుగు.
రొమాంటిక్ సరే, ఒకవేళ మీ ఫస్ట్ కిస్ ఓకే, మీ ఫస్ట్ కిస్ అయినప్పుడు ఫస్ట్ చెంప మీద పెట్టుకున్నారా, ఈడ పెట్టుకున్నారా, ఈడ పెట్టుకున్నారా?
ఈడ.
ఏ ఏంటి ఎక్కువ చేస్తున్నావు? ఇదేం బాగాలేదు, ఇంకొంచెం ఎక్కువ చేయి, బాగుంటుంది.
తీయంగా పెదవా.
ఈడ అంటుండు, వీడ అంటు, ఏడా?
అంటే ఒకేసారి.
ఈడ.
ఒకసారి ఇట్లానా? ఒకసారి ఇట్లా పెట్టుకుని
ఏయ్, వీళ్ళు రాంగా మాట్లాడుతున్నారు.
ఎందుకే?
మేము అట్లా పెట్టుకోము, minimum two three minutes.
Minimum degree చదివిన వాళ్ళకి అర్థమవుతుందా?
మినిమం. దా వంశీ, ఇట్రా వంశీ, ఇట్రా, ఇట్రా. ఏంది నువ్వు చె- ఇట్రా, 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 ఇట్రా.
ఏమో గుంజి పెడుతున్నావు.
ఏంటి?
ఇట్రా.
ఆ నీళ్ళెవరు నీకు పెడుతుంటే నువ్వు
దాని గురించి కాదే.
ఆ, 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 ఏయ్, దేనికి వెళ్ళిపోతున్నావు?
హోరెత్తిస్తున్నావే, తెగమారం చేస్తున్నావే, బరువంతా నాతో మోగిస్తావా?
నీకు దమ్ముంటే
అసలు నీకు నీకు ఈ ఐడియా వచ్చినాడు.
నీకు దమ్ముంటే శ్రీప్రభను పిలిచి శ్రీప్రభ ముందు రిషిని పెట్టు.
ఆ, పెట్టు.
కెమెరాకి అడ్డు ఉండు.
ఆ, అదే అడ్డం తిరుగుతున్నా, అట్లా అట్లా అట్లా. ఏడో పెడుతుంది రా.
నువ్వు చేసేదే కెమెరా ముందట, మళ్ళీ సిగ్గొకటి.
వీడియో అర్థమైనాక లింక్ అయినా పెడుతుంది ఫ్రెండ్స్.
ఇంకెన్ని పెడతావే? వాళ్ళు ఒక్క కిస్ ప్రాంక్ అని చెప్తే కిస్ ప్రాంక్ ఇట్లా కూడా ఉంటుందా?
నువ్వు నువ్వు హ్యాపీ కదా బ్రో? చూడు చూడు.
కాదు నైని, ప్యాంటు పెట్టవా?
అరే
ఏంది ఎలకల తిరుగుతావా ఇంకా ఊరే?
ముందుకు రాదురా ఇప్పుడు.
ఏయ్! అయిపోతుంది.
ఏ, బా- ఇది కూడా ఒక ప్రాంక్ అని నాకు తెలియదు ఫ్రెండ్స్. అంటే ఇది హెల్దీ
ఇదే కిస్ ప్రాంక్ అని ఇట్లా కూడా కిస్ ప్రాంక్ పెడతారు.
హెల్దీ ప్రాంక్.
గుండె మీద పెట్టినావా?
ఈడ పెట్టా. నాది ఆర్ట్ వేస్తా. నాది ఆర్ట్ కాదు, నాది లిప్స్ ఆర్ట్.
దీనికి హార్ట్ ఏనికి కూడా రాదు.
అదేంది హార్ట్? అది ఇట్లుంది హార్ట్.
మూతి.
సారీ, జీరో.
ఓహో కాదు కాదు, లిప్స్ లిప్స్ మీద గీసింది.
అరే ఎందుకు రా ఈ దరిద్రాన్ని మాకే చూపిస్తారు? ఇప్పుడు ఏమైంది చెప్పు.
బా బా.
సిగ్నేచరా?
నీ సొంతం నేనే కావడిలో, అందం నీది కాబడిలో.
సరే దా, మనం బావ దగ్గరికి వెళ్దాం.
ఆ, ఇట్లానా?
బావ పైన బయటికి ఎందుకు ఉరికిచ్చి కొడతారా?
ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాడు.
ఎందుకు కొడతారు? పోరా. జస్ట్ అన్న ఒకసారి బయటికి రానా అని చెప్పి.
నువ్వు కూడా దా.
నేను ఎందుకు వస్తా? జై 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 ప్లీజ్. శ్రీప్రభ అంటే నువ్వే కదా.
వాళ్ళ ముందు కూడా పడకు.
శ్రీప్రభ దగ్గర కంటే పోయినా పో.
ఎవరు బావా?
బావా రావా?
బంగారం లాంటి చెట్టు.
బంగారం. ఇగో, ఇగో, ఇది పట్టుకో, ఇది వాయిస్ నేను వచ్చి తిడతారా జస్ట్ మెట్ల దాకా వీళ్ళుండు చాలు.
నువ్వు కూడా. ఆ, ఏం కాదు. ఏం కాదు.
ప్లీజ్ గోడ నుంచి వెళ్దామా? ఐదు వద్దు.
ఈడే ఉన్నారా?
ఇన్నోరా ఈడుంటే పర్లేదు.
ఈడ పైన ఉన్నారు.
మామ రూమ్ లో.
ఆ, అరే అరే జస్ట్ ఇటు వీళ్ళు మెట్ల మీద పిలిచి
అది ఏం చేస్తుంది చూడాలా? ఇట్లనే బ్రో పెంచేది మీ చెల్లెల్ని.
అని అయ్యో అయ్యో, అయ్యో.
మీ అన్నకు పొలవాతుంది.
చచ్చిపోతా అన్నాడు, చచ్చిపోతావు వద్దురా వద్దురా.
అగో అసలు అవతలే చూడు చూడు చూడది.
మూతి ఆ షేప్ ఉందా?
ఇది పెట్టింది.
నేను ఇది రాసా దీంతో బాగుందా అన్న?
మేము ఎప్పుడు వేస్తాం, మీరు ఎప్పుడు వేస్తాం.
చిన్న పిల్లలు రానేసి జస్ట్ ఫోర్ హండ్రెడ్ ఎవరైనా ఎపిసోడ్ సైజ్.
ఎదుగుతున్నాడు.
సో గైస్ ఈ రోజు మా ఎపిసోడ్ ఫోర్ హండ్రెడ్ ప్లస్ అంటాడు, కానీ మావాడు అట్లా కాదు, direct plus four hundred five.
అన్న ఇంకేడ తక్కువైనా చెప్పు.
మూతికి రాసుకో మొత్తం. మొన్న ఎంత పెద్ద మూతి ఇచ్చిందే
అలా అదే మూతికి రాయి వీడికి ఇట్లా ఆవు రాద్దాం. శ్రీవన్
అక్కడ కొడుతున్నాగా.
అట్లొద్దు, కొంచెం కొంచెం అంటే.
క్షణం స్వయం వరం ఇవాళ సంబరం.
ఏమైపోలే.
ఎందుకంటే ముద్దు అయిపోలే. ము- నేను ముద్దు పెట్టినట్టు ఇదంతా అంతే.
అబ్బా
నువ్వు రాసుకో ఇట్లా ఇట్లా కొరికేసినట్లు ఇట్లా.
అది నిజంగా రాసుకుంటుంది. ఆ?
నీకు బాగా తెలుసు కదా ఇట్లాంటివి.
ఆ, ఆ, అయ్యో.
ఓకే ఓకే.
ఇట్లా ఇట్లా అనేసి అయిపోయింది ఇంకా పో బాయ్ అనుకో పెద్ద బాయ్.
అన్న అన్న ఎప్పుడైనా వర్కౌట్ అవుతుంది.
ఓ my God అన్నా.
ఏందిరా ఇది?
ఆఫ్ ఇండియా.
ఇది చెట్టేసుకుని వస్తుండే.
ఏం చేస్తున్నారా? అలాగే రొమాంటిక్ కపుల్స్ మీకు మీకోసం వచ్చిరా.
మీకు పని పాట ఏమీ లేదు, ఏది పడితే అది చేయరు.
కావాలని కదా ఇద్దరు అన్ని.
ప్రశాంతంగా.
అరే నువ్వు కూడా కొరికిండు ఇగో. ఇగో కొరికిండు.
చక్కని బుగ్గలు సవరదిస్తారా వెన్న బంగారు పుల్లే. చక్కని బుగ్గలు
కావాలని పెట్టించుకున్నావు.
ఏదే మెడలో సిగ్గుపడుతున్నావు, అటు ఇటు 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 ఇటు.
అలా మేము మా- మా పాటికి మేము కంటెంట్ చేసుకుంటే వచ్చి ముద్దు పెట్టింది.
నువ్వేంది అట్లా
నేనైతే అచ్చ కొడుతున్నా మా తమ్ముడిని.
మరి ఎందుకు పెట్టించుకున్నాడు? కొట్టనీకి రాదా?
కొట్టాలా నేను కొట్టరా?
కొట్టరా.
ఆడపిల్లల్ని కొట్టడానికి ఈ ధైర్యం ఇది.
ఎప్పుడైనా కొట్టినా?
అన్ని అన్నబుద్ధి వచ్చింది తమ్ముడికి, ఏం చేస్తావు?
కాదే, ఏ దేశానికి అవార్డు తెచ్చినట్టు అట్లా అంత సిగ్గుపడుతున్నాయింది.
ఏం చేస్తున్నావు వెంకలంగా? ముద్దు కొడుతుంది.
మంచిగా అది ఏ సినిమా అన్న మనం చూస్తుంది?
నా ఆటోగ్రాఫ్.
నా ఆటోగ్రాఫ్ అన్న రెండు బీర్లు తెచ్చుకొని దాకుండా మంచిగా చూస్తుంటే ఏంది?
అన్న రెండు కేప్ సాంగ్ తెచ్చుకొని తాగుతుంటే.
Vamshi.
ఓ, ఈయన.
ఏంది క్యాప్ కట్టలేదా మరి?
మంచిగా నా ఆటోగ్రాఫ్ అప్పుడే ఆమె
వచ్చింది. లవ్ బయట పెడితే అట్లా అవ్వదు నాకు తెలుసు.
అసలు
ఆయన ఎన్ని బయటలో పెట్టలేడమ్మా.
ఏ, ఏ, ఏ.
నువ్వు ఆయన చెప్తున్నావు మార్కుల గురించి. ఆయన స్కూల్లో మార్క్స్ రాకపోవచ్చేమో కానీ మా- ఏమంటారు ఇవి? ఏం మార్క్స్ ఇవి? ఆ.
కావలి పానీపూరి కమ్మని ముద్దే కోరి ఆరని మోహంతో అడిగానే వచ్చే మరి.
లవ్ బైట్సా?
ఏ మూతి.
తుడుచుకోరా.
ఉంది శ్రీ అన్న అన్నాడు, శ్రీ అన్న.
ఏ ఏంద్రా వంశీ దగ్గర నువ్వు బాగా
నేను కాదన్నా, అడుగు కంటెంట్ అడుగు. జయ ఏం చేస్తున్నాం జయ మనం?
కంటెంట్ మాట్లాడుకుంటున్నాం.
ఇప్పుడు ఆపిల్ల పేరు చెప్తున్నావు నువ్వు.
కంటెంట్ మాట్లాడుకుంటున్నాం.
సరే మౌనికకి ఏం చేస్తున్నాం ఒక మనం?
ఆమె గురువు అన్నిటికీ.
మీరు సిగ్గుపడకండి చాలా.
మేమేం గురువు కాదు.
Cancel.
Cancel video cancel.
Video cancel.
వెళ్ళిపోండి, అయిపోయింది. మస్తు యాక్టింగ్ చేసినారు.
మస్తు యాక్టింగ్ చేశారు.
వెళ్ళిపోండి.
వద్దు, ఇలా వర్క్.
లోపల టూర్ చేయండి. హోమ్ శ్రీప్రభ హోమ్ టూర్ చేద్దాం దాన్ని.
తాగుతారు, గంట తాగుతారు. వద్దు, వన్ అవర్
శ్రీప్రభ హోమ్ టూర్ కావాలా?
సరే, హోమ్ టూర్ అయితే అజిత్ అన్న వంశీ ముద్దు పెట్టమని చెప్పు.
మా మైలు కింద ఉంది.
ఆ, ఆ, ఆ.
ఓ లిప్స్టిక్ పెట్టుకుంటే ము- ముద్దు పెట్టొచ్చా?
ఆ, మళ్ళీ.
లేదు వచ్చా?
ఆ, ఆ, ఇగో.
ఆ, హోమ్ టూర్ రెడీ.
ఏదో అన్నాడు.
వద్దా?
హోమ్ టూర్ చేస్తే ఏమైతుంది శ్రీ? మీదే కదా, మనదే కదా ఇల్లు.
కింద కింద మా ఇల్లు.
కాదు కాదు, ఈరోజు రూమ్ చాలా లగ్జరీ ఉంటది. ఏసీ, బ్లూ లైట్స్.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నా ఆటోగ్రాఫ్ సినిమా.
మేమేదో మా ఎక్స్ వాళ్ళని గుర్తు తెచ్చుకుందామని
ఆ, సినిమా చూస్తుంటే
సో గాయ్స్, రిషి అంటే వాళ్ళ ఎక్స్ లవర్స్ ని గుర్తు తెచ్చుకొని
గైస్, ఇగో నిజంగా మా ఎక్స్ లవర్స్ ని గుర్తు తెచ్చుకొని సినిమా చూద్దామని చెప్పి నా ఆటోగ్రాఫ్ సినిమా చూస్తున్నాం.
ఓకే.
ఓకే, మీరు డిస్టర్బ్ చేస్తారు.
సరే, కొద్దిసేపు
Subscribers కూడా చూస్తున్నారు.
సర్లే ఇక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
రాగి చెంబుతో చేసి
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to GULLY PORIS.